రాజకీయ నాయకులతో రాజకీయాలు చేయండి, కానీ ప్రజలతో రాజకీయాలు చేయవద్దని వైసీపీ నాయకులకి మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ హితవు పలికారు. నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలోని 15వ డివిజన్ బాలాజీ నగర్లో నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకుల ఆధ్వర్యంలో అట్టహాసంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి, సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణతో పాటు మాజీ మంత్రి తాళ్లపాక రమేష్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ హాజరయ్యారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. తదనంతరం ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. 2014 నుంచి 19 వరకు నెల్లూరు నగరంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని వారు గుర్తు చేశారు.
టేకప్ చేయలే. ఇట్లా అనేకమైన వర్క్స్ చేశాం. అయితే కొన్ని పూర్తయినాయి, కొన్ని ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ప్రభుత్వం 2024లో ఖచ్చితంగా తెలుగుదేశం అత్యధిక మెజార్టీ సీట్లు వస్తుంది. అవన్నీ కంప్లీట్ చేస్తాను, మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెన్షన్స్ని ఆపమని లేదా పెన్షన్స్ని ఇంటి వద్ద ఇవ్వని తెలుగుదేశం పార్టీ ఎవరు చెప్పలేదు. మా నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత చాలా క్లియర్గా చెప్పాడు. సిఎస్ కూడా లెటర్ రాశారు. వాళ్ళు వృద్ధులు, వాళ్ళ ఇంటి వద్దే పెన్షన్ ఇచ్చేదిగా ఏర్పాటు చేయండి. గవర్నమెంట్లో ఎంతో మెకానిజం ఉంది, ఎంతోమంది ఉండారు గవర్నమెంట్ ఎంప్లాయీస్. వృద్ధులకి ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వాలంటే ప్రతి ఒక్కరు చేస్తారు స్వచ్ఛందంగా. కాబట్టి వాళ్ళ దగ్గర చాలా క్లియర్గా చెప్పారు. అయితే వాళ్ళకి కావాలని ఇబ్బంది పెట్టాలా, తెలుగుదేశం వాళ్ళు ఇవ్వద్దన్నారని ఒక నెపం చేయటం కోసంగా, మా మీద బ్లేమ్ చేయటం కోసంగా, రాజకీయం కోసంగా వాళ్ళందరినీ సెక్రటరియట్కి రమ్మన్నారు. తప్పండి. రాజకీయాలు ఆడుకోవచ్చు కానీ ప్రజలతో రాజకీయాలు ఆడుకోవద్దు. రాజకీయ నాయకులతో ఆడుకోండి, తప్పులేదు. రాజకీయ నాయకులతో రాజకీయ